Hello all, welcome to Rangula Allikalu. Double crochet చూసాం కదా, ఇప్పుడు హాఫ్ డబుల్ crochet ఎలా అల్లాలో చూద్దాం. హాఫ్ డబుల్ క్రోషేకి డబుల్ క్రోషేకి డిఫరెన్స్ ఏంటంటే, హాఫ్ డబుల్ crochet ఏం చేస్తామంటే అన్నీ కలిపి ఒకటేసారి అల్లుతాము. ఈ డబుల్ crochet అయితేనేమో టూ లూప్స్ నుంచి టూ లూప్స్ నుంచి యాన్ బయటకు తీయడం, టూ లూప్స్ నుంచి యాన్ బయటకు తీయడం చేస్తాం కదా. ఈ హాఫ్ డబుల్ క్రోషేలో ఈ త్రీ లూప్స్ నుంచి కూడా ఒకటేసారి యాన్ని బయటకు తీస్తామన్నమాట. ఫస్ట్ అయితే కొన్ని చైన్స్ అల్లుకున్న తర్వాత యాన్ని మనం హుక్కి ఒక వరుస ఇలా తగిలించుకొని, తర్వాత ఒక చైన్లో నుంచి హుక్ని పెట్టి యాన్ని బయటకు తీస్తే మనకి త్రీ లూప్స్ వస్తాయి. ఆ త్రీ లూప్స్లో నుంచి ఒకటేసారి మూడింటిని కలిపి మనం యాన్ బయటకు తీస్తాం అన్నమాట. మళ్ళీ yarn over, pull through, yarn బయటకు తీస్తాం కదా, యాన్ బయటకు తీస్తే మళ్ళీ త్రీ లూప్స్ వస్తాయి. దాంట్లో నుంచి యాన్ని బయటకు తీయాలి. ఇది హాఫ్ డబుల్ crochet అన్నమాట. సో రిమైనింగ్వి కూడా అంతే అల్లుతా చూడండి, అర్థమవుతుంది. త్రీ లూప్స్ వస్తాయి, త్రీ లూప్స్లో నుంచి ఒకటేసారి బయటకు తీయాలి. ఇలా మనకి ఎన్ని చైన్స్లలో డబుల్ crochet కావాలి, సింగిల్ crochet కావాలి, హాఫ్ డబుల్ crochet కావాలి అనేది చూసుకొని మనం వాటిని అలా అల్లుకోవాలన్నమాట. ఈ హాఫ్ డబుల్ crochet ఎలా అల్లాలో అర్థమైంది అనుకుంటున్నాను. ఇలా మిగతా చైన్స్లో కూడా హాఫ్ డబుల్ క్రోషేని ఎలా అల్లుతున్నానో చూడండి, అర్థమవుతుంది. Yarn over, pull through, three loops నుంచి బయటకు తీయాలి. యాన్ ఓవర్, త్రీ లూప్స్ నుంచి యాన్ని బయటకు తీయాలి. ఇలా మనకి హాఫ్ డబుల్ crochet వస్తుంది. బాగుంది కదా. Thank you for watching.